ఎవ్రీవన్, యాక్చువల్గా అయితే ఈ విషయాన్ని ఒక షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా చెప్తున్నా, చాలామంది పేరెంట్స్ ఎలా అంటే వాళ్ళకి ఇల్లు ఉంది, ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ అబ్బాయి మంచిగా ఉన్నాడు చూడ్డానికి అనేసి బ్లైండ్గా అమ్మాయిని ఇచ్చేస్తుంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఫస్ట్ బాగానే ఉంటుంది అందరూ. ఆ తర్వాత ఎలా బిహేవ్ చేస్తారంటే, ఏదైనా చిన్న గొడవ వచ్చినా, ఏదన్నా వచ్చినా, ఒక మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా, లేకపోతే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ ఆ అబ్బాయి నోట్లో వచ్చే మాట, ఫస్ట్ నువ్వు బయటికి పో, నువ్వు ఇంట్లో నుంచి పో, లేకపోతే మీ ఇంటికి పో. దయచేసి నేను పేరెంట్స్కి చెప్తున్నా, మీరు గోల్డు లేకపోతే ఇంత సిల్వరు లేకపోతే పెళ్ళి ఇవన్నీ కాదు, గుళ్ళో చేసినా పర్లేదు కానీ పెళ్ళి దయచేసి చెప్తున్నా, ఫస్ట్ ఆ అమ్మాయికి ఇల్లు కొనియండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా గొడవ వచ్చి వెళ్ళిపో, లేకపోతే ఎంత పెద్ద ఇష్యూ వచ్చి బయటకు వెళ్ళిపో అంటే అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి? మీ ఇంటికి వచ్చేకి లేదు, మీరు ఉండలేక పెళ్ళి చేసేసారు, వీడికి వచ్చి వాళ్ళు పోమంటే ఎక్కడికి వెళ్ళాలి? అందుకని ఏ గోల్డ్ ఈ గట్రా ఇవన్నీ ఏం కొనుక్కుండా ఫస్ట్ మీరు ఆ ఇల్లు ఒకటి కొను కొని ఇచ్చేయండి. అప్పుడు ఆ అమ్మాయి సేఫ్గా ఒకటి ఇల్లు ఒకటి ఉంటే ఆటోమేటిక్గా తను కూడా జీవిస్తుంది కదా ఎక్కడో ఒక చోట. ఏమంటారు? ఇది జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye bye.